Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. Luk 18.1 to eight. మనసు విరిగిపోకుండా నిత్యము ప్రార్థిస్తూ ఉండాలి. ఇక్కడ ఈ ఉపమానంలో చెప్పిన ఉద్దేశం ఏంటి అంటే, ఎప్పుడు ప్రార్థిస్తూ ఉండాలి, మనస్సు విరిగిపోకూడదు. ఇది ఎందుకు నాకు ప్రభు చేయలేదు కదా, నేను ఎందుకు ప్రార్థించాలి అన్న మనసు మనకు రాకూడదు. అక్కడ ఒక విధవరాలు తనకి అన్యాయం జరిగింది, అన్యాయం గురించి ఆ యొక్క న్యాయాధిపతి దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంది. ఎప్పుడు ఆ న్యాయాధిపతి దగ్గరకు వచ్చి ప్రతిరోజు మొరపెట్టుకుంటానే ఉంది. అంటే ఆ విధవరాలకి ఒక అధికారం లేదు, ఎక్కడ నుండి ఎవ్వరూ ఏ విధమైన సహాయం చేసేవాళ్ళు లేరు, తనకి బలము లేదు. కానీ ఆమె దగ్గరున్న ఒకే ఒక ఆయుధం ఏంటి అంటే నిరంతరం ప్రార్థన చేయడమేనంట. ఆమె ఎప్పుడు వచ్చి అలాగా ఆ న్యాయాధిపతిని అడుగుతూ ఉంది, నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి అని అడుగుతూ ఉంది. కానీ ఆయన ఎప్పుడు కూడా ఆలస్యం చేస్తూనే ఉన్నాడు. సో ఆలస్యాన్ని చూసి తను ఆగిపోలేదు, తిరస్కారం వచ్చినా వెనుకడుగు వేయలేదు. ఎన్నో తిరస్కారాలు మనం అనుకున్న వెంటనే జరగదు, వాళ్ళు ఇప్పుడు వద్దమ్మా రేపురా ఎల్లుండ్రా అని తిప్పుతూ ఉంటారు. సో అలాంటి తిరస్కారాలు తనకి ఎదురైనా ఎప్పుడు కూడా తన అడుగు వెనక్కి వేయలేదంట. అంటే మనుషులు మనలను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుడు మన ప్రార్థన వినే దేవుడు మనకున్నాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. సరే, ఆ న్యాయాధిపతి ఎలాంటి వాడు అనేసి అంటే, ఈ యొక్క విధవరాలైతే ఇంకా పరిస్థితుల వైపు చూడక దేవుని వైపే చూస్తూ నిరంతరము నిత్యము ప్రార్థన చేస్తూ ఉంది. ఆయన తిరస్కరించిన, ఆయన ఇప్పుడు రెండు అప్పుడు రెండు అని అన్నా తను ఏం పట్టించుకోలేదు, వెనకడుగు వేయలేదు, ప్రార్థనలోనే తను గడుపుతూ నిత్యము గడుపుతూ ఉంది. అయితే ఆ న్యాయాధిపతి అన్యాయస్తుడు, దేవునికి భయపడ్డం, మనుషులకి భయపడ్డం. అయినా ఆమె తరచూ వచ్చి ఆ కఠినుడు అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరకు వచ్చి ప్రతి దినము కూడా అడుగుతుండటం వలన తను ఏమనుకున్నాడంటే, ఏంటి నేను ఎంత కఠినంగా ఉన్నా, నేను ఎప్పుడూ తనకి న్యాయం చేయలేకపోతున్నాను, ఇన్ని నేను కఠినత్వం చూపించినా ఇన్నిసార్లు తను నా దగ్గరకు వస్తూ ఉంది అనేసి చెప్పి, అప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే, తరచుగా వచ్చి నన్ను అడుగుతూ ఉంది కదా, తనకు నేను న్యాయం చెయ్యాలి అని అనుకున్నాడు. సో ఇప్పుడు దాంట్లో యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఉపమానంలో నుంచి చెప్తున్న మాట ఏంటి అంటే, అన్యాయస్తుడైన న్యాయాధిపతే తను మాటి మాటికి వచ్చి అడుగుటం వలన తన హృదయము స్పందిస్తూ ఉన్నప్పుడు న్యాయవంతుడు, ప్రేమ కలిగిన దేవుడు మనం మొరపెట్టినప్పుడు ఆయన స్పందించడా, ఆయన జవాబివ్వడా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. దేవుడు ఆలస్యం చేయడు, సరైన సమయాన్ని ఎంచుతూ ఉంటాడు. ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే ఒక సరైన సమయం కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. మనకు ఆలస్యం అనిపించవచ్చు, కానీ ఆలస్యం అంటే నిరాకరణ లేకపోతే తృణీకారము కాదు. దినమంతయు రాత్రింబగళ్ళు ఆయనను మొర్రపెట్టుకుంటున్న తను ఎంచుకున్న వారికి దేవుడు న్యాయం చేస్తాడా? అసలు దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు. మన కన్నీళ్లను, మన రాత్రిపూట మనం చేస్తున్న ప్రార్థనలను, మనం పదే పదే చేసే మొరలను ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. అందుకని యేసే అడుగుతున్న ప్రశ్న మన విశ్వాసం గురించి ఆయన అడుగుతూ ఉన్నాడు. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసము కనుగొనునా? విశ్వాసం అంటే ఒకసారి ప్రార్థించడం కాదు. విశ్వాసం అంటే సమాధానం దొరికేటంత వరకు కూడా ప్రార్థన కొనసాగుతూనే ఉండాలి. సో అటువంటి నిత్యము విసుకక, నిత్యము నిరంతరము దేవుని సన్నిధిలో మొర్రపెడుతూ ఉన్నప్పుడు, అన్యాయస్తుడే న్యాయం చేసినప్పుడు, ప్రేమ కలిగిన ఆ యొక్క నిత్యుడైన తండ్రి మనకు న్యాయం తీర్చడా? ఆయన గొప్ప న్యాయాధిపతి కదా, నీతిగల న్యాయాధిపతి మన దేవుడు. మనకెందుకు జవాబు ఇవ్వడు? తప్పక మనకు జవాబిస్తాడు. అయితే మనం నశించుచున్న వారి నిమిత్తమై ఎవరెవరి గురించి అయితే మనం ప్రార్థన చేస్తూ ఉన్నామో వారందరి విషయంలో దేవుడు తప్పగా మనకు జవాబును ఇస్తూ ఉన్నాడు. సో దేవుని కృప మనకు తోడై ఉండునుగాక. ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతే మాటి మాటికి అడుగుతూ ఉన్నప్పుడు తను ఎంతో తను స్పందించాడు. అయ్యో మాటి మాటికి వచ్చి అడుగుతుంది కదా అని స్పందించి తనకు న్యాయం చేయాలని అనుకున్నాడు. నాయన, మా జీవితాల్లో కూడా మాకు వేరే గతి లేదు, వేరే అవసరత లేదు, అంటే వేరే ఆధారం మాకు లేదు, ఆశ్రయం లేదు. మీరే మా దిక్కు, మీరే మా ఆశ్రయం, మీరే మా జవాబు, మీరే మా సమస్తమై ఉన్న దేవుడు. నాయన, మీరు కనికరించి మా ప్రార్థనలకు జవాబునిస్తూ ఉన్నారు. ఎంతమంది యొక్క రక్షణ కొరకైతే మేము ప్రార్థిస్తూ ఉన్నామో వారందరి కొరకు మీ సన్నిధిలో మేము వేడుకుంటూ ఉన్నాం. మీ కార్యాలు మా పట్ల మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా బెల్ ఐకాన్ టచ్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని అడగండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.